హాయ్ అందరికీ శుభోదయం. ఈరోజు మేము గయకు బయలుదేరుతున్నామండి.
రండి, వచ్చేయండి.
కాశీలో కాశీ యాత్రలో భాగంగా గయకు బయలుదేరాము.
అలాగా వీడియోస్ చేస్తున్నా నేను. మనం అందరము ఉన్నది వీడియో ఉంటుంది.
దారిలో టిఫిన్ చేసామండి.
రండి, వచ్చేయండి.
అంటే బ్రేక్ఫాస్ట్, టీ కానిచ్చేసాము. ఇంకా అక్కడ నుండి గయలో కాశీ నుండి మేము ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు, అసలు మూడింటికి అనుకున్నాము, కొంచెం లేట్ అయింది.
కంపల్సరీ తీస్తా. ఏ తాగు, ఆ, ఏం కాదు.
నాలుగు గంటలకు బయలుదేరామండి. నాలుగు గంటలకు బయలుదేరేసరికి సరిగ్గా టైం ఎంత అయిందో నాకంత ఐడియా లేదండి, నేనైతే పడుకున్నాను.
మీరు సౌజన్య అనుకో, మా అమ్మ చాయ్ తాగింది అని. ఆ, చాయ్ తాగిపియలేదు అంటారు.
గయలో చక్కగా మనం బస్సు అంటే ఒక చిన్న మినీ బస్సు మాట్లాడుకొని వెళ్ళిపోయాము. అక్కడ మనకు బస్సు దిగంగానే రెడీగా గయాలో ఈ పిండ తర్పణాలు చేయించే వాళ్ళంతా రెడీగా ఉంటారండి.
ఆ? ఎవరికి?
ఒక అతను వచ్చి మమ్మల్ని ఒక సత్రం అంటే అది మన అందరినీ తీసుకెళ్ళి అక్కడ నుండి మనకి ఎక్కడెక్కడ ఏం చేయించాలి అని ఒక ఏర్పాటు అన్నట్టు.
మరి అందరు గుర్తు చేసుకోవద్దా? ఆ, విష్ణు పాదం. ఏ, ఆ.
ఇక్కడ గయలో ఏంటంటే విష్ణు పాదము, నేను పూర్తిగా స్టోరీ అయితే ఏం తెలుసుకోలేదండి, తెలుసుకోవాలి.
మరి అదే అమ్మవారు ఉంటుంది మరి శక్తిపీఠం అంటే.
విష్ణు పాదం ఇక్కడ పడిందంట.
ఆ, మరి ఎందుకు మనం మళ్ళీ మళ్ళీ ప్రత్యేకంగా రావాలంట వస్తామా?
ఆ పాదం పైన పిండ తర్పణాలు పెడతారు.
ఆ, శక్తిపీఠమేనే.
అంటే అక్కడ రావి చెట్టు, చింత చెట్టు ఉంటుంది.
ఆ.
వాటి కింద పూజలు చేయించేసి పిండాలు అవి అన్నీ సెట్ చేయించి ఆ తర్వాత ఒక పిండము అంటే మొత్తం ముప్పై మూడు పిండాలు అయిన తర్వాత ముప్పై మూడు పిండాలని మొత్తం మన పూర్వీకులందరూ అటు తరపు వాళ్ళు, ఇటు తరపు వాళ్ళు, మన బంధువులు, మిత్రులు ఎవరున్నా కనీసం పెంచుకునే కుక్క, పిల్లి అలాంటివైనా కూడా వాటికి పేర్లు చెప్పుకుంటూ పిండి తర్పణాలు అయితే చేయిస్తారండి.
ఆ.
బాగా చేశారు. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే మనం గమనించుకోవాలి, మూడు వేల రెండు వందల ప్యాకేజ్ ఒకటి ఉందండి.
అమ్మో, నేను
తర్వాత నాలుగు వేల చిల్లర ఒక ప్యాకేజ్ ఉంది, ఐదు వేల చిల్లర ఒక ప్యాకేజ్ ఉందండి.
ఎందుకు? ఏహే, లేదు లేదు,
అంటే అందులో కొంచెం వివిధ రకాలటువంటి దాన ధర్మాలు ఉన్నాయి.
ఏమైంది?
ఏం లేదండి, అన్నీ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తాయి, మళ్ళీ అక్కడ నుండి ఇంకో చోటుకి వెళ్తాయి, అంతే తప్ప వాళ్ళకు మనం దానాలు ఇస్తున్నాం అన్న పేరే కానీ మళ్ళీ వాళ్ళు ఇంకోరు చేయించినప్పుడు మళ్ళీ ఇవే తీసుకెళ్ళి వాళ్ళ చేత చేయించుకుంటారు. సరే, అది వాళ్ళ బిజినెస్, వాళ్ళు కూడా మొత్తం ఉంచుకుని చేసేది ఏం లేదు కాబట్టి ఇలా ఏర్పాటు చేస్తారనుకుంటా. ఈ ముప్పై మూడు పిండాలు తయారు చేసి వాటి ద్వారా మొత్తం పూర్వీకులందరి పేర్లు చెప్తూ పూజలు చేయిస్తారు. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క పదము పదకొండు పదకొండు మూడు భాగాలుగా చేసి పెద్ద పిండం తయారు చేస్తారు. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ పిండం తీసుకెళ్ళి ఒకటి రావి చెట్టు దగ్గరంట, ఒకటేమో విష్ణు పాదం ఉంది కదా గర్భగుడిలో, ఆ విష్ణు పాదం పైన కూడా పెట్టి స్పర్శ దర్శనం చేసుకుంటారు, చేయిస్తారు. అలాగే ఇంకొకటి నదిలో కలుపుతారు. అక్కడ నది పేరు కూడా నాకు గుర్తులేదండి, చెప్తారు చెప్పారు కానీ ఆ నది పేరు అయితే నాకు గుర్తులేదు. ఆ నదిలో ఒకటి వదులుతారు. అలా కంప్లీట్ చేస్తారు. ఆ తర్వాత దానం అది ఇప్పిస్తారు, తీసుకుంటారు వాళ్ళు మన చేత ఇప్పించి. వీళ్ళంతా కాశీలో చేశారు, అలాగే ఇప్పుడు గయాలో చేస్తున్నారు. ఇంకా త్రివేణి సంగమం ప్రయాగలను మొత్తానికి ఇంకొక చోట ఉన్నది మాకు చేయించాల్సింది.
ఇదొక పెద్ద ఘట్టమండి. అసలు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అనిపించింది నాకైతే. మేము ఇంత దూరం వచ్చి మా పూర్వీకులకు మేము మా మా నాన్నకు, తమ్ముడికి, మా మేనమామలకి, అమ్మమ్మ నాయనమ్మలకి, తాతలకు, వాళ్ళ వైపు నుండి మా మా అత్తగారికి, మా మామగారికి, మా బావగారికి, ఇంకా మా వా మా వారి మేనమామలు, మేనత్తలు, వాళ్ళ భర్తలు, ఆయన తోడబుట్టిన వాళ్ళు, ఇట్లా అందరి పేర్లు చెప్తుంటే నాకు ఏడుపు ఆగలేదండి, ఏడ్చేశాను. మా తమ్ముడిని, నాన్నని తలుసుకునేసరికి నాకు ఏడుపు వచ్చేసింది. నాన్న అస్థికలు కాశీలో కలపాలనుకున్నాను, కలపలేదు. ఈ రకంగా పిండ తర్పణం అయితే చేస్తున్నాను అనిపించింది. ఏదైనా సరే అండి, ఇది ఇంత దూరము వచ్చి చేసే అదృష్టం మాకు, చేయించుకునే భాగ్యం వాళ్ళకు, పెద్దవాళ్ళకు కలిగినందుకు నేనైతే సంతోషంగానే ఉన్నాను. అంటే బాధతో కూడినటువంటి సంతోషం అండి ఇది. చేయగలిగాము. ఇంకా తర్వాత ఇక్కడ అమ్మవారు మాంగళ్య గౌరి ఉన్నారండి గయలో. ఈ పిండ తర్పణాలు ఇవి అంతా అయిపోయినాక మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకొని, మళ్ళీ మేము అక్కడ ఇదివరకు ఎక్కడైతే బస చేసామో ఆ సత్రంకి వెళ్ళి అక్కడ భోజనాలన్నీ కానిచ్చేసి, అక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనకు ప్యాకేజీ మాట్లాడుకున్న తర్వాత భోజనం ఖర్చుకు నూట యాభై రూపాయలు చెల్లించాలి. ఒక యాభై రూపాయలు మనం అక్కడ రెస్ట్ తీసుకుంటున్నందుకు. మనకు స్పెషల్గా రూమ్ ఇవ్వరండి, అందరికీ కలిపి ఒకే రూమ్ ఇస్తారు. ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేయని వాళ్ళు ఉంటే చేయడానికి, బట్టలు మార్చుకోవడానికి, అలాగే మనం వాష్రూమ్స్ అవి వాడుకోవడానికి మాత్రమే అక్కడ పనికొస్తుంది. ఉండడానికైతే లేదండి. మరి ఉండడానికి అనుకుంటే ఎలా ఉంటుందో ఆ ప్యాకేజ్ వేరే ఉంటుంది కావచ్చు, మాట్లాడుకోవచ్చు. మా మేమంతే ఒక గంట పో పొద్దుటే ఒక గంట, మళ్ళీ పూజ అంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత భోజనం అది కానిచ్చేసి రిటర్న్ ఇంకొక చోటికి బయలుదేరామండి. నెక్స్ట్ ఇంకో వీడియో చేస్తాను.